Gracias. Pero... మన ఎలక్షన్స్ కి ఫ్రీ అండ్ ఫ్రీ ఎలక్షన్స్ ఎన్ష్యూ చేసుకోవడానికి ఆనరబుల్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు అలాగే మన డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది సిఏపిఎఫ్ స్కోటర్లకి ఇంత ఫోర్స్ అవైలబుల్ గా ఉంది వేర్ ఆల్ ద ఆఫీసర్స్ అవైలబుల్ గా ఉన్నారు వీఆర్ ఆల్ మానిటరింగ్ ఆల్ ద డెవలప్మెంట్ మీరు ఎలాంటి భయం లేకుండా ఓట్ వేయొచ్చు అని ఒక మెసేజ్ పంపడం కోసం ఈ మెసేజ్ లో ఇవాళ కలెక్టర్స్ ఆర్ ఆల్సో కైండ్లీ కన్సెంటెడ్ పార్టిసిపేట్ థ్యాంక్ జనరల్ సందర్భంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎన్షూర్ చేయడానికి ఫ్లైయింగ్ స్క్వాడ్ టీమ్స్ మరియు వీడియో సర్వేలెన్స్ టీమ్స్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఇవన్నీ కూడా జిల్లా మొత్తం అలాంగ్ విత్ పోలీస్ కమర్షియల్ ట్యాక్స్ వీలు సహాయంతో ఈ టీమ్స్ అన్ని ఫామ్ చేసి మోడల్ కోడ్ కండక్ట్ ఎన్షూర్ చేస్తున్నాము బ్యానర్స్ పోస్టర్స్ ర్యాలీస్ మరియు పబ్లిక్ మీటింగ్ ఏది కండక్ట్ చేయాలంటే కూడా ప్రయర్ పర్మిషన్ సువిధా యాప్ ద్వారా అప్లై చేసి తీసుకోవాలని చెప్పి కూడా పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది ఈ సందర్భంగా మోడల్ కోడ్ కండక్ట్ ఇన్షూర్ చేయడానికి పోలీస్ ఫోర్స్ ఎంత సపోర్టివ్గా ఉన్నారు అదేవిధంగా మన సిఆర్పిఎఫ్ నుంచి కూడా ఒక రెండు కంపెనీ మనకు రిపోర్ట్ చేయడం జరిగింది ఏలూరు జిల్లా ఎలక్షన్ మొత్తానికి దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల మంది దాకా సెక్యూరిటీ డిప్లాయ్మెంట్ ఉంటుంది దాంట్లో మూడు సిఆర్పిఎఫ్ కంపెనీస్ మనకు కావాలి దాంట్లో రెండు ఆల్రెడీ రిపోర్ట్ చేశారు ఎలక్షన్స్ అనేది ఫ్రీ అండ్ ఫర్ మరియు వైలెన్స్ ఫ్రీ అంటే ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జరగాలన్నదే చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ మరియు ఈసీఐ ఆదేశాలు ఆ ఆదేశాల మీదకి పోస్ట్ అన్నీ ఎస్టాబ్లిష్ చేసి రెగ్యులర్గా వెహికల్ చెక్కింగ్ చేయడం కాకుండా పబ్లిక్ కూడా ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఎలక్షన్ అనేది ఫ్రీ అండ్ ఫైర్గా జరుగుతుంది ఎటువంటి వైలెన్స్ లేకుండా జరుగుతుంది అందరికీ మేము సపోర్ట్గా ఉంటాం అన్నది ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఎవ్రీ టైం ఎలక్షన్ ముందు ఫ్లాగ్ మార్చ్ చేస్తుంటాము ఈ సిఆర్పిఎఫ్ బెటాలియన్ అలాంగ్ విత్ పోలీస్ టీమ్ ఏది ఉన్నాయో అది గత వారం పది రోజు నుంచి కూడా ఈ ఫ్లాగ్ మార్చ్ ఎక్కడెక్కడ అక్కడక్కడ చేస్తున్నారు ఈరోజు నేను ఎస్పీ గారు మరియు జాయింట్ కలెక్టర్ కూడా ఈ ఫ్లాగ్ మార్చ్లో పార్టిసిపేట్ చేసుకొని ఎలక్షన్స్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో ఫ్రీయం తారీగా మరియు వైలెన్స్ ఫ్రీ పీస్ఫుల్గా జరుగుతుంది అన్నది ప్రజలకు తెలియచేయడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ చేస్తుంది కానీ అబ్బా ఏలూరులో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నారు రాబోయే ఎన్నికలు తోడ్పడుతుంటారు దాంతో ఏలూరు జిల్లా కలెక్టర్ 頑張れ頑張れ頑張れ頑張れ頑張